రిచెస్ట్ సీఎం ఎవరు తెలుసా ఎవరు ఎవరు ఇది నేను చెప్పింది కాదు రికార్డు లో ఉండే సత్యం ఆయన ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఏమని రాష్ట్రంలో పెత్తందారులకి పేదవాళ్ళకి పోరాటం అంట నేను పెత్తందారు అంట ఆయన పాపం నిరుపేద పాపం నిరూపేద కూడా లేదు పేపర్ లేదు టీవీ లేదు బంగ్లాలు లేవు ప్యాలెస్ లేవు బట్టలు లేవు ఏం తింటాడో నాకైతే గడ్డి తింటాడు ఈ గడ్డి తింటున్నాడు అడుక్కుంటున్నాడు మా చెల్లెమ్మ చెప్పినట్టు రేపు వస్తాడు అప్పుడు ఓట్లు అడుక్కున్నాడు బస్ మాస్టర్ మార్గం మీ నేతలు చేయబెట్టాడు ఇప్పుడు మళ్ళా కథ గుద్దుడే గుద్దుడు ఇప్పుడు ఐదేళ్లు వదిలిపెట్టకుండా గుద్దాడు మళ్ళా ఓటేస్తే ఇంకా బానిసలమే మనం ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ రోజు మీరు చూడండి పేదవాడ కోసం రెండు వందల రూపాయల పెంచన్ని రెండు వేల రూపాయలు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీది అవునా కాదా పెన్షన్ తీసుకొచ్చిందే మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత నేను రెండు వందల రూపాయలు ఉంటే ఒకేసారి వెయ్యి రూపాయలు చేశా దాన్ని మళ్ళా రెండు వేలు చేశా మీటింగ్లో వస్తే మాట్లాడు ఆ కోరి కోరు ఈ ముఖ్యమంత్రి ఆయన వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు చేశాడంట ఎవరు చేశారు తమ్ముడు రెండు వేల వరకు నేను చేశాను తెలుగుదేశం చేసిందంటే గట్టిగా చాపట్టి కూడా చెప్పండి జగన్మోహన్ రెడ్డి అనునిత్య అబద్ధాలు చెప్తావు ఈ విషయంలో మీరు ప్రజలు అడిగితే వాళ్ళే చెప్తారు రికార్డులు చూస్తే అవి అర్థమవుతాయి మళ్ళీ నేను చెప్తున్నా ఈ ముఖ్యమంత్రి చేసిన ఇది మీరు చూస్తే మీ అందరికీ తొలి రోజునే పెన్షన్ ఇస్తానని చెప్పాడా లేదా మూడు వేలు ఇస్తా లేదా తర్వాత వంతుల వారిగా దశల వారిగా ఇస్తానని మాట మార్చేశాడు అదే నేనుంటే ఇంకొక ముప్పై వేల రూపాయలు ప్రతి ఒక్క పింఛన్దారు వచ్చేది జగన్మోహన్ రెడ్డి మీకు ముప్పై వేల రూపాయలు బాకీ ఉన్నాడు పింఛన్దారులకి పెన్షన్స్ అందరికీ అందుకే నేను ఒకటే ఆమె ఇస్తున్నా మళ్ళీ రాబోయే రోజుల్లో వీళ్ళకు న్యాయం చేసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం చరిత్రలో మొట్టమొదటిసారిగా కిడ్నీ బాధితులకి తలసేమయా వ్యాధి బాధితులకి కళ్ళు గీత కార్మికులకి డప్పు కళాకారులకి మత్స్యకారులకి యాభై ఏళ్లకే పింఛన్ ఇచ్చాం కడాన ట్రాన్స్ జెండర్ ఆడా మగా కాని వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళు కొన్ని గ్రామాల్లో తిరిగి బాధపడతా ఉంటే వాళ్ళకు కూడా ఇండ్లు కట్టించి నెలకు రెండు వేల రూపాయలు పింఛనిచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అది మానవత్వం ఇంకో పక్కన మొత్తం ఇసుక వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు ఈరోజు ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కంచు కోట వర్గాలు వర్గాలుండే ప్రాంతం ఇది ఎప్పుడు మమ్మల్ని అభిమానించారు తెలుగుదేశం పార్టీకి బలపరిచారు అందుకే మొన్న కార్యక్రమం పెట్టాం జై హో బీసీ మళ్ళీ బీసీల రాజ్యం వస్తుంది తెలుగుదేశం వస్తుంది జనసేన ఉంటుంది కలిసి ఈ బీసీలన్ని అన్ని విధాలు ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటామని సభా సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఈ ప్రాంతానికి బీసీలకు న్యాయం చేయడం ఒక విషయం మీరు చూడండి ఇప్పుడు ఇక్కడ పెత్తనం అనుకుంటున్నాం ఇక్కడ బొత్స ఉన్నాడు పాపం బొత్స మనిషి అయితే లావుగానే ఉంటాడు అయితే ఆయన ఏం చెప్తాడో మనకు ఒకసారి అర్థం కాదు కానీ పెత్తనం మాత్రం మొన్నటి వరకు విజయసాయి రెడ్డి ఇప్పుడు సుబ్బారెడ్డి ఇప్పుడు బొత్స మాత్రం దీని గురించి మాట్లాడలేడు అంటే ఇక్కడుండే బీసీలు పలికిరారు ఎక్కడెక్కడనో పెత్తందారులు వచ్చి ఇక్కడ బీసీలకు నాయకత్వం ఇస్తారంటే ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా అదే తెలుగుదేశంలో ఉత్తరాంధ్ర నుంచి ఒక మంత్రి కేంద్రంలో ఇస్తే అది గౌరవనీయులు ఎర్రం నాయుడు గారికి ఇచ్చాం ఇక్కడుండే కళా వెంకట్రావు గారు కానీ అనేక మంది మంత్రులు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క నా ఆలోచన ఒకటి ఉత్తరాంధ్రకు నీళ్ళు ఇవ్వాలి ఉద్యోగాలు ఇవ్వాలి ఇంకో పక్క ఇండస్ట్రీస్ రావాలి ఇంకో పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది విశాఖపట్నం కేంద్రంగా పెట్టుకుని అన్ని ప్రాంతాలు మనం అభివృద్ధి చేయగలిగితే ఉత్తరాంధ్ర శస్య అవుతుంది బ్రహ్మాండం అవుతుంది దీనికి తప్పకుండా నేను ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేస్తా ఉత్తరాంధ్రకి న్యాయం చేసే బాధ్యత అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది తెలుగుదేశం పార్టీలో పదహారు వందల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టాం ఈరోజు మీరు ఏం చేశారు ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా మీరు ఏ ప్రాజెక్ట్ అయినా పూర్తి అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ రోజు మద్దు వలస కానీ లేకపోతే తారకరమ తీర్థసాగర్ కానీ తోటపల్లి కానీ వంశధార కానీ అన్ని ప్రాజెక్టులు మనమే పూర్తి చేశాం ఈరోజు అన్ని ప్రాజెక్టులు అయిపోయే పరిస్థితి వచ్చింది ఈ రోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వీళ్ళు ప్రవర్తించిన ఇది చూస్తే చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా శ్రీకాకుళంలో మహేంద్రతనయ్య ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ పూర్తి చేయాల అదే మరిగా ఈరోజు తోటపల్లిలో ఇంకా రెండు లక్షల పదివేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది నేనే ప్రారంభించా మళ్ళీ దాన్ని అభివృద్ధి నేనే చేశా ఇంకా పెండింగ్ ఉంది తోట పల్లెని పూర్తిగా అభివృద్ధి చేసి చివరి పొలాలకు నీళ్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం అని చెప్పి మీకు అందరికీ హామీ ఇస్తున్నా ఇరిగేషన్ కు ప్రాధాన్యత ఇస్తాం ఇంకో పక్కన ఉద్యోగాలకు ప్రాధాన్యత ఇస్తాం ఈరోజు ఉత్తరాంధ్రలో మీరు చూస్తే ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డికి మన మీద ప్రేమ లేదు ఇక్కడ ఆస్తుల మీద ప్రేమ ఉంది ఒక్క విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయల ఆస్తులు కొట్టేశారు ఎక్కడ భూమి కనపడిస్తే అక్కడ జగన్ కనబడుతుంది ఇంకెవరైనా ఎవరైనా సరే రాసి వకపోతే మెడ మీద కత్తి పెట్టి రాయించుకునే పరిస్థితికి వచ్చారు నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా తమిళ్ళు వారసత్వంగా మీకు అందరికీ భూలు వచ్చాయి మీ తాత ముత్తాతో ఎవరో భూములు ఇచ్చారు అవునా కాదా పట్టాదారు పాస్బుక్ ఉంది మీకు దానిపైన ఎవరు ఫోటో ఎవరి ఫోటో అంటే మీ తాత తరపున బంధువా మీ అమ్మ తరపున బంధువా నీ ఆస్తి పైన ఆయన బొమ్మేంటి అడగరా మీరు మీకు ఆమోద యోగ్యమాని అడుగుతున్న ఒక దుర్మార్గుడి ఫోటో పెట్టుకొని మీరు నిద్రలేసి చూడాల ఈయనే వెంకటేశ్వర స్వామి అది కూడా చెప్తున్నారు ఆయనే యేసు ప్రభు ఎక్కడికి పోతారో నాకైతే అర్థం కావడానికి ఆయన పంపించారంటే యేసు ప్రభు ఈయన పంపించాడంట ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే మీ భూమి సర్వే చేస్తున్నారు సర్వే చేసే రాళ్లు ఆడతారు ఆ రాళ్ల పైన ఎవరు ఫోటో ఈ సైకోపతి ఏంటి ఇంకో పక్క నిన్న మంత్రి చెప్తున్నాడు భూరక్షణ చట్టం అంట భూరక్షణ కాదు భూ భక్షణ చట్టం వస్తా ఉంది అది అమలు అయితే మీ భూమి మీది కాదు మీ ఇల్లు మీది కాదు అందులో చాలా భయంకరమైన క్లాసులు పెట్టారు నీ భూమి సైకోవే సైకో వేరే వాళ్ళ పేరు మార్చేస్తే మీరు ఎంఆర్ఓ కంప్లైంట్ చేయడానికి కూడా వీలు కాదు ఆర్డీఓ కూడా అధికారం లేవు మున్సిపల్ కోర్టు కూడా లేదు నేరుగా హైకోర్టు పోవాలి హైకోర్టు పోతే ఎన్ని పడుతుందో మీరే గుర్తు పెట్టుకోండి అంటే మన భూమి మన పట్టాదారు పాస్ పుస్తకం పైన ఈయన బొమ్మ వేసుకున్నాడు ఇప్పుడేం చేస్తున్నాడు సర్వే పేరుతో మన పొలం చుట్టూ రాళ్ళు పెట్టి ఆయన బొమ్మేసుకుంటున్నాడు పోతే పోయాడు అనుకున్నాం కడాన మీ రికార్డులు తారుమారు చేసి చట్టాలని తారుమారు చేసి అది కూడా కొట్టేయాలని ప్రయత్నం చేస్తున్నాడు నేను ఒకటే చెప్తున్నా భూ రక్షణ చట్టం కాదు ఇది భూభక్షణ చట్టం తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితులు కూడా దీన్ని ఆమోదించం క్యాన్సిల్ చేస్తాం కొత్తగా మిమ్మల్ని అందరినీ ఉండే చట్టాలే చాలు ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టాలు మనకెందుకు అడుగుతున్నా లాయర్స్ అంతా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు ప్రజలంతా వద్దంటున్నారు కానీ నిన్న ఈ జిల్లాలో ఒక ఆయన పెద్ద నాయకుడు ఉన్నాడు ఆయన ఏం మాట్లాడతారో ఆయనకే కాదు శ్రీకాకుళంలో ఉన్నాడు రెవెన్యూ మంత్రి ఆయన మాట్లాడుతున్నాడు ప్రపంచంలో ఉండే టెక్నాలజీ అంతా తీసుకొచ్చారంట ఈయన టెక్నాలజీ అంటే ఏంటో నాకు తెలియదు నాకు నేర్పిస్తారు టెక్నాలజీ గురించి టెక్నాలజీ దుర్మార్గుల చేతుల్లో ఉంటే మన జీవితాలు ఇంక ఉండవు తమ్ముళ్ళు ఎందుకంటే ఇంత మునుపు మీ దగ్గర రికార్డు ఉండేది ఇప్పుడు రికార్డు కూడా లేదు ఒక్క నెంబర్ మార్చి మీ భూమి ఇరవై రెండు ఏ కింద ఉంది ఇది నీ భూమి కాదు ఎల్లయ్య భూమిని ఆయన పేరు రాసేసి ఇంకా మన పని అయిపోయింది రికార్డే లేదు డిస్ప్యూటే లేదు అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజల్ని బానిసలుగా చేయాలనుకుంటున్నారు అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇది గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుతున్నా ఇంకో పక్క విజయనగరంలో గిరిజన యూనివర్సిటీ తెస్తే ఎప్పుడో పూర్తి కావాల్సింది ఇంకా పూర్తి కాకుండా ఆడిచ్చే పరిస్థితికి వచ్చారు